ఈ ఫోటో చూస్తే ఏమనిపిస్తుందో మీకు? గుండె తరక్కపోతలేదు. నాకైతే దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. వేద విద్యార్థి, వేద పాఠలో పాఠశాలలో చదువుకునే విద్యార్థి, వేద పాఠశాలలో చదువుకునే ఈ చిన్న పిల్లగాడు అనుమానాస్పదంగా గాయపడ్డాడు. ఈయన గాయపడడాన్ని చూసిన ప్రత్యేక ప్రత్యక్ష సాక్షి అయిన చిన్న పిల్లగాడు కరెంటు షాక్తోని మృతి చెందిండు. ఆంధ్ర నుంచి వచ్చి కొత్తగా వేద పాఠశాల పెట్టుకున్నారట. ఇది ఎక్కడ? బాసరలో, తెలంగాణలోనే కాదు దేశంలోనే మూడవ పుణ్యక్షేత్రంగా చెప్పుకుంటారు. ఇక్కడికి పోయి సరస్వతి దేవిని దర్శనం చేసుకుంటే, సరస్వతి దేవిని దర్శనం చేసుకున్న తర్వాత సాక్షాత్తు సరస్వతీ దేవే కలలో కనబడి నాలుక మీద అక్షరాలు రాసి వేద పండితులుగా ఆ తీర్చిదిద్దుతుంది అని చెప్పేసి నమ్మకం ఉన్నది. మరి అక్కడ ఒక ప్రైవేటు వ్యక్తి వేద పాఠశాలను ప్రారంభించిండు. ఇంత గొప్ప ఘనచరిత్ర ఉన్న బాసర దగ్గర, బాసర పుణ్యక్షేత్రం దగ్గర, సాక్షాత్తు సరస్వతి అమ్మవారే దర్శనమించే దగ్గర ఇలా ఈ వేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఇట్లాంటి ఘటనలు చూస్తే విస్తుపోయే అవసరం ఇక్కడ ఎంతైనా కనబడతా ఉన్నది. ఇట్లాంటి పరిస్థితులు చూస్తే అసలు కారణం ఏంది? ఆ పిల్లగాంది హత్యనా ఆత్మహత్యనా? ఈ బాబుని ఎవరు గాయపరిచిండ్రు? ఇగో ఇట్లాంటి అంశాలన్నిటికీ సమాధానం లేదు, సమాధానం లేదు. దీని మీద చర్చలు జరపాలి, విచారణ చేపట్టాలని చెప్పేసి పలు వర్గాల నుంచి డిమాండ్ వస్తా ఉన్నది, ఉవ్వెత్తున ఎగిసిపడతా ఉన్నది డిమాండ్. మరి ఏం చెప్తారు దీనికి సమాధానం? అసలు ఏం జరిగింది, ఏం కథ అనేది మనం ఒకసారి చూద్దాం. బాసరలో నెత్తుటి ఘోష, వేద విద్యార్థికి తీవ్ర గాయాలు, తప్పిన ప్రాణాపాయం. ఇక పాఠశాల నిర్వాహకుల పొంతన లేని సమాధానాలు, నలభై రోజులు దాటిన పురోగతి లేని పోలీసు దర్యాప్తు, ప్రత్యక్ష సాక్షిగా ఉన్న విద్యార్థి కరెంటు షాక్తో మృతి, తెర వెనుక ఎవరున్నారు, అసలు ఏం జరుగుతున్నది, సాక్ష్యాలు మాయం, అంతా అనుమానాస్పదం, నిజాలు నిగ్గు తేల్చాలని వెల్లువెత్తుతున్న డిమాండ్లు అని చెప్పేసి ఈ విద్యార్థి గాయపడ్డ దాదాపు నలభై రోజులైతాంది. ఈ విద్యార్థి గాయపడ్డప్పుడు ఎట్లా గాయపడ్డాడు, ఏం కథ అని చెప్పేసిన సూచన, సాక్షాత్తు సూచన సాక్ష్యమైన విద్యార్థి కరెంటు షాక్ తోని మృతి చెందుడేంది? ఈ విద్యార్థి ఇంతగానం గాయపడడానికి గల కారణాలేంది? ఇంతవరకు నలభై రోజులైనా ఒక వీడలేదు, ఆ మిస్టరీ వీడలేదు, దానికి సంబంధించిన విచారణ ముమ్మరం కాలేదనేది ఇక్కడ క్లియర్ కట్ గా అర్థమైతా ఉన్నది. బాసర తెలంగాణలోనే కాదు దేశంలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. దేశవ్యాప్తంగా పురాతన సరస్వతి దేవాలయాలు కేవలము మూడు ఉంటే అందులో ఒకటి బాసరలో ఉన్నది. అమ్మవారి విగ్రహాన్ని సాక్షాత్తు వేదవ్యాస మహర్షి ప్రతిష్ఠించారని ఇక్కడ ఆ పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ మండల దీక్షలతో అనుష్ఠానం చేస్తే సాక్షాత్తు సరస్వతి అమ్మవారు కలలో ప్రత్యక్షమై నాలుకపై బీజాక్షరాలు రాస్తుందని, అటువంటి వ్యక్తులు గొప్ప పండితులు అవుతారని చెప్తుంటారు. చదువుల తల్లి నిలయం, లక్షలాది భక్తుల ఆరాధ్య స్థలమైన బాసర నేడు అవాంఛనీయ శక్తులకు ఆలవాలంగా మారింది. నేరాలకు ఘోరాలకు నిలయమైతా ఉన్నది. ఆంధ్ర నుంచి ఒక స్వామీజీ ముసుగులో స్థాపించిన కేంద్రము పలు వివాదాలకు కారణమవుతున్నది. ఆ స్వామీజీ ఆశ్రమంలో ఇటీవల జరిగిన కొన్ని సంఘటనలు తీవ్ర అనుమానాస్పదంగా మారినాయి. కనిపించడమే కాకుండా బాసర ప్రతిష్టకు భంగకరంగా మారినాయి. మరి ఎందుకు ఈ బాసర పుణ్యక్షేత్రాన్ని భ్రష్టు పట్టియాలి, ఈ బాసర పుణ్యక్షేత్రంలో ఘోరాలు జరుగుతాయి, నేరాలు జరుగుతాయి అని చెప్పేసి చూపిట్టాలి. ఈ బాసర పుణ్యక్షేత్రం ఏదైతే తెలంగాణలో ఉన్నదో ఈ తెలంగాణలో అసలు అసలు ఇసొంటి పుణ్యక్షేత్రాలు ఉండొద్దని చెప్పేసి కట్టుకొట్టుకొని వచ్చిండ్రా స్వామీజీ ముసుగులో? అక్కడ ఎందుకు ఒక ప్రైవేటు వేద పాఠశాలను స్టార్ట్ చేసిండు అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్కు. అక్కడ అన్ని ఘటనలు జరుగుతున్నప్పటికి కూడా, ఇన్నిగానం ఘటనలు జరుగుతున్నప్పుడు కూడా దీని మీద చర్యలు తీసుకునేటోళ్ళు లేరు, మాట్లాడేటోళ్ళు లేరు. పైగా వాళ్ళనే వెనకేసుకొని వస్తా ఉన్నారట. వాళ్ళని వెనకేసుకోవచ్చు వచ్చడానికి కారణం ఏంది? ఈ విద్యార్థులు కనబడతలేరా? చిన్న చిన్న పిల్లలు కదా, చిన్న చిన్న పిల్లలు జాయిన్ అవుతారు నిజంగా వేద పాఠశాలల్లో. ఇలాగానే చూడుండ్రి పాపం ఎంత అనుమానాస్పద రీతిలో గాయపడ్డాడు. ఎందుకు ఇన్ని గాయాలైనాయి ఒంటి మీద, ఎందుకు ఇంతగానం గాయపడ్డాడు అంటే ఆ ప్రత్యక్ష సాక్షి ఎవరైతే ఉన్నాడో ఆ బాలుడు, ఆ బాలుడు కరెంటు షాక్ తోని మృతి చెందిందట. చూసిన బాలుడే కరెంటు, చూసిన బాలుడికే కరెంటు షాక్ రావడం ఏందో అర్థమైతలేదు. ఆ బాలుంది హత్యనా ఆత్మహత్యనా? ఒకవేళ ఈ ఈయన మీద, ఈ పిల్లగాని మీద ఎవరైనా, ఈ బాలుని మీద ఎవరైనా దాడి చేసినట్లయితే ఆ దాడిని ఆ బాబు ఎవరో ఎక్కడన్నా భయపెడతాడేమో, బయట పెడతాడేమో అని చెప్పేసి అనుమానాస్పదంగా ఆయనకు కరెంటు షాక్ ఇచ్చి అది చేసిండ్రా అనేది తెలవాల్సిన అవసరం ఉన్నది. దీని మీద కంపల్సరీ విచారణ చేపట్టాలి. దీనికి గల కారణాలు ఏందో బయట పెట్టాల్సిన అంశ అవసరం ఉన్నది. ఈడ అయినా ఇక్కడ చూడుండ్రి, వాళ్ళిద్దరూ బీసీ వర్గాలకు చెందిన వాళ్ళు అవడము గమనార్హం. అయినా అధికార యంత్రాంగం అవసరమైన మేర స్పందించడం లేదు. బీసీలకు మద్దతుగా ఉంటామని చెప్తున్న అధికార కాంగ్రెస్, స్థానిక బీజేపీ ప్రజాప్రతినిధులు ఈ వ్యవహారంపై నోరు మెదకపోవడమే మెదపకపోవడమే కాకుండా ఏపీ నుంచి వచ్చిన వ్యక్తికి అండగా నిలుస్తున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. కోట్లాది మంది వ్యక్తి భక్తి విశ్వాసాలతో ముడిపడిన బాసరలో అసలు ఏం జరుగుతున్నది? వేద ఘోష జరగాల్సిన బాసరలో నెత్తుటి ఘోషకు కారణాలేంటి అని చెప్పేసి ఇక్కడ ఆ ఈ ప్రత్యేక కథనాలు ఇయ్యట్ల నుంచి ఇయ్యలటి నుంచి వస్తాయి నమస్తే తెలంగాణలో. కారణాలేంటి? ఈ బీసీ బిడ్డలే ఉన్నారా? ఇంకా ఎక్కువ మంది బీసీ బిడ్డలు ఉన్నారా? ఈ ఇద్దరు బీసీ బిడ్డలే ఉన్నారా? దాంట్లో వీళ్ళిద్దరు గాయపడిన ఇద్దరు, మృతి చెందిన విద్యార్థి ఒకరు, గాయపడిన విద్యార్థి ఒకరు బీసీ సామాజిక వర్గానికి చెందడమే ఇక్కడ గమనార్హం. మరి అక్కడ పోయి ఆరా తీయాల్సిన అవసరం ఉన్నది. ఇంకా వేరే బీసీ విద్యార్థులు ఉన్నారా? బీసీ వేద పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులు ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేకపోతే ఈ ఇద్దరే ఉంటే ఈ ఇద్దరి మీద దాడికి పాల్పడ్డరా? ఇక్కడ మెయిన్ కులమే అడ్డం వచ్చిందా?
దాదాపు వేద పాఠశాలలో జాయిన్ అయ్యే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అగ్రవర్ణ కులాలకు చెందిన వాళ్ళే ఉంటారు. వీళ్ళు బీసీ బిడ్డలు అయ్యేపటికనే ఇట్లా గాయపరిచిందా నిజా నిజాలు బయటకు తేలాలే కంపల్సరీ. దేశంలోనే మూడో మూడు పుణ్యక్షేత్రాలు ఉంటే సరస్వతి ఆలయాలకు సంబంధించి సాక్షాత్తు ఇక్కడ బాసరాలు వేదవ్యాస మహర్షి ఆ సాక్షాత్తు సరస్వతి దేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించిండ్రు అని చెప్పేసి పురాణాలు చెప్తాయి. ఇక్కడ పోయి అమ్మవారిని తలుసుకుంటే సాక్షాత్తు అమ్మవారి కలలోకి వచ్చి ఆ నాలుక మీద బీజాక్షరాలు వేస్తే వాళ్ళు ఫ్యూచర్లో వేద పండితులుగా, గొప్ప వేద పండితులుగా ఎదుగుతారని చెప్పేసి ఆనవాయితీ ఉన్నాయి, సాంప్రదాయాలు ఉన్నాయి. కానీ ఏపీ నుంచి వచ్చిన వ్యక్తి ఒక ప్రైవేటు వేద పాఠశాలను ప్రారంభించిండ్రు. ప్రారంభించిన తర్వాత ఇట్లాంటి నేరాలు ఘోరాలు జరగడం, ఇట్లా ఇట్లా విద్యార్థులు అవస్థలు పడడం, ఇట్లా విద్యార్థులు పాపం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవడం, ఇక మరి దీనికి కారణాలేంటి? రేపు రేపు బయటకు రావాల్సిన అవసరం ఉన్నది. దీని మీద అసలు ఏం జరిగింది? మణికంఠ మృతి ప్రమాదమా హత్య? రేపటి సంచికలో అసలు ప్రమాదం జరిగిందా, హత్య జరిగిందా? ఈ సాక్షి ఎవరైతే ఈ గాయపడ్డ విద్యార్థిని చూసిన సాక్షి ఎవరైతే ఉన్నారో ఆ సాక్షియే చనిపోవడం ఏంది? ఆ సాక్షి విద్యార్థి అది కరెంటు షాక్ తో చనిపోవడం ఏంది? రేపటి సంచికలో ఈ వివరాలు రాబోతా ఉన్నాయి, చూద్దాం. మరి రేపు ఏం రాబోతా ఉన్నాయి, ఏం కథ అనేది చూద్దాం.